ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, నాకు అత్యంతమైనటువంటి ప్రేమ నమ్మకమైనటువంటి ప్రియా వీక్షకులారా, స్నేహితులారా, దేవదేవుని యొక్క కృపయు శాంతి సమాధానము మీకును మీ కుటుంబమునకును సదా కలుగునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరణాత షలోం. వాక్య భాగం చదువుకుందాము. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. వారి మధ్యను నేను వారవలేని దానిని తాను వారవలేకపోవుట వలన ఇశ్రాయేలీయుల మీద నుండి నా కోపము మళ్ళించెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మంచి బోధకుడా, వాక్యమై ఉన్న యేసయ్యా, నీ ప్రజలకు అర్థమయ్యేలాగా విభజించి బోధించి ఆత్మను నాకు అనుగ్రహించండి. జ్ఞానాత్మను దయచేయండి. నా నోట మీ మాటలు ఉంచండి. వాక్యపు వెలుగులో మీరు ప్రత్యక్షం అవ్వండి. నన్ను మరుగు చేయండి నాయన యేసయ్యా. రోషము కలిగినటువంటి జీవితము జీవించడానికి దైవిక రోషము మాకు అందరికీ దయచేయండి. నీ వాక్యము ద్వారా మమ్మల్ని మండించుమని, ఈ దిన సేవకుడిని బలపరిచి నీ పాత్రగా నీ బోరగా వాడుకోమని మంచి బోధకుడైన వాక్యమై ఉన్న యేసు క్రీస్తు నామం పేరట అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ స్నేహితులారా, దేవుని బిడలారా, ఈరోజు ఒక నిజంగా సూపర్ లెవెల్ మనిషి అనమాట. ఇంక ఇతను దేవుడు మనస్సు కలిగిన మనిషి. ఇతను దేవుడు యొక్క రోషము కలిగిన వ్యక్తి. ఇతను దేవుడికి ఏమనిపిస్తాదో అలాగనిపించే వ్యక్తి. ఇతను దేవుడికి నచ్చేలాగా మెచ్చేలాగా బ్రతికిన ఒక యవ్వన యంగ్స్టార్, రోషము కలిగినటువంటి ఒక యంగ్స్టార్. ఎవరు అతనంటే ఫీనేహసు. ఈ ఫీనేహసు గురించి ఏండి ఒక్క మాట పరిచయముగా చెబుతాను. బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి అహరోను కదా, ఆ అహరోను కుమారుడు ఎలియాజరు. ఆ ఎలియాజరు కుమారుడు ఫీనేహసు. అంటే ఎలియాజరుకి కుమారుడు, అహరోనికి ప్రధాన యాజకుడైన అహరోనికి మనవడు ఈ ఫీనేహసు. ఈ ఫీనేహసు అనే మాటకు అర్థం ఏంటంటే సంరక్షించువాడని. ఇతడు చేసిన కార్యము వల్ల దేవుడు చాలా ఉప్పొంగిపోయి సంతోషపడిపోయాడు. ఇతనిని బట్టి తరతరాలతో నిబంధన చేసేసి దీవించేశాడండి. ఏంటండి అంత పొగడేస్తున్నారు ఫినేహాసుని? ఏంటి అతను గొప్ప? ఏం చేస్తాడు అతను? ఏంటి దేవుడే ఉప్పొంగిపోయి తరతరాలు దీవించే నిబంధన చేసాడు, అతను ఏమి చేశాడు? ఏంటి అతని చరిత్ర? ఏంటి దేవుడి పట్ల అతను కొన్న ఆశ, ఆసక్తి, నిబద్ధత, పరిశుద్ధత అని మీరు అడిగితే ఈ సంఖ్యాకాండ ఇరవై ఐదవ అధ్యాయంలో చాలా విపులముగా దేవుడు రాయించాడు. ఈ ఫినేహాసు చాలా మంచివాడండి, చాలా పరిశుద్ధంగా బ్రతుకుతున్నాడండి. ఇతని జీవితములో ఒక దృశ్యాన్ని చూసినప్పుడు ఎలా స్పందించాడు అన్నదే ఇక్కడ రాయబడి ఉంది బిడ్డలారా. ఇశ్రాయేలు అరణ్య యాత్రలో ప్రయాణం చేస్తున్నప్పుడు, ఆత్మీయ యాత్రలో సాగిపోతూ వాగ్దాన దేశానికి వెళ్ళడానికి ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకనొక చోటికి వాళ్ళు వస్తారు. మోయాబు దేశములో షిత్తీములో వారు దిగుతారు. ఆ షిత్తీములో దిగినప్పుడు ఈ ఈ ఇశ్రాయేలీల్ని శపించడానికి ఈ మోయాబు రాజు బాలాకు బిలాం అనే ప్రవక్తని పిలిపించి వాళ్ళని శపించమంటాడండి. అతనికి ఎన్నో లంచాలు, బహుమానాలు ఆశ చూపించి. కానీ దేవుడు అందుకు ఒప్పుకోకపోవడం వల్ల బిలాము వాళ్ళని శపించకుండా, ఆశీర్వదించకుండా, అంటే దేవుడు చెప్పిన మాట ప్రకారం నడవాలి కాబట్టి ఇటు ఆశీర్వదించకుండా ఉండలేకపోతున్నాడు, అటు శపించకుండాను ఉండలేకపోతున్నాడు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, ఇదిగో వాళ్ళు నా ప్రజలు, వాళ్ళు ఆశీర్వదించబడిన వాళ్ళు, వాళ్ళని శపించడానికి వీల్లేదని దేవుడు చెప్పాడు. కాబట్టి ఈ బిలాము శపించలేదు, కానీ వారి శాపానికి, వారి నాశనానికి ఒక సలహా శత్రు అంటే శత్రురాజుకి ఇచ్చాడు. ఈ బాలాకు బిలాముని శపించమంటే నా వల్ల అవదు, దేవుడే వాళ్ళని దీవించేసిన తర్వాత నేను శపించిన పని అవదు, దేవుడు నాకు వరమిచ్చిన మాట నిజమే, దీవించిన వాడిని దీవిస్తాను, శపించిన వాడిని శపిస్తానని. కానీ దేవుడే దీవించిన తర్వాత ఇంక ఎవడు వాడిని శపించలేడు, నేను శపించను అని చెప్పి, కానీ దేవుడే వారిని శపించేలాగా చేసేసాడండి. ఎలా తెలుసా బిడ్డలారా? ఇదిగో మీ మోయాబు స్త్రీలలో కొంతమందిని వాళ్ళ దగ్గరికి పంపించండి, వాళ్ళని వారి చేష్టల చేత, అందము చేత, మోహము చేత ఆకర్షించి కవ్వించి మీ వైపుకు తిప్పుకోగలిగి వాళ్ళ చేత పాపము చేయించగలిగితే, మీ విగ్రహాల దగ్గరికి, మీ దేవుళ్ళ దగ్గరికి, మీ దేవతల దగ్గరికి వాళ్ళని రప్పించగలిగితే ఆటోమేటిక్గా దేవుడికి వారి మీద కోపం వస్తుంది, ఆ కోపము శాపముగా మారుతుంది, వారు నాశనం అయిపోతారని ఇతను సలహా ఇచ్చాడు. ఎంత దుర్మార్గమండి. అందుకే బిలాము బోధల గురించి బైబిల్ ఉంటుంది, మళ్ళీ చరిత్ర మారిపోద్ది, అది సబ్జెక్ట్ మారిపోద్ది.
బిలాము దేవుడు అడ్డంగా ఉన్నాడు కాబట్టి శపించకుండా ఉన్నాడు, కానీ వాళ్ళు నాశనం అయిపోవడానికి మాత్రము శాపము శాపం అయిపోవడానికి మాత్రం సలహా ఇచ్చాడు. కొంతమంది లోకంలో కూడా అంతే కదండి, వాళ్ళు డైరెక్ట్గా మనకి నష్టం కలగజేయరు, డైరెక్ట్గా దెబ్బలాటకు రారు, డైరెక్ట్గా మాట్లాడరు, డైరెక్ట్గా కొట్టరు. కానీ ఏండి కొంతమంది ఏం చేస్తారు తెలుసా, మన నాశనానికి ఎవరెవరికో సలహాలు ఇచ్చి ఎవరెవరికో మాటలు చెప్పి వాళ్ళ ద్వారా మన బ్రతుకులని, మన కుటుంబాలని, మన జీవితాల్ని పాడు చేసేవాళ్ళు ఈ లోకంలో నువ్వు కూడా చూసే ఉంటావు. ఇతడు శపించలేదు కానీ ఏండి వాళ్ళ శాపము తెచ్చుకుని నాశనమైపో ఆలోచన చెప్పాడు. ఏంటోనండి బాబు ఈ మనుషులు ఏండి బయటకు ఒకటే లోపల ఒకటి ఉంటారండి. బయటికి బిలాము బాగానే కనపడ్డాడు కానీ వాడు అంతరంగము చూసారు ఎంత దుర్మార్గంగా ఉందో, ఎంత దుర్మార్గంగా ఉందో. కాబట్టి ఇంకా బాలాకు రాజు ఏం చేశాడంటే కొంతమంది అందమైనటువంటి స్త్రీలను ఏండి వీరి సమాజం దగ్గరికి పంపించినప్పుడు వీళ్ళలో కొంతమంది పురుషులు ఆ స్త్రీలతో కలిసి వారి అందచందాలకి ఆకర్షించబడి, వారి హొయలు లయలకి ఆకర్షించబడి, ఏండి వారి యొక్క చేష్టలకి ఆకర్షించబడి వారితో జత కట్టి వారితో సహవాసము చేసి వారు పిలిచినప్పుడు వారి దేవతల దగ్గరికి, వారి దేవి గుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళతో పాటు వాళ్ళు కూడా నమస్కరించారు. అంతే, దేవుడు కోపము రగులుకుంది. చూసారా బిడ్డలారా, ఈ లోకంలో చాలా మంది అండి ఎక్కడ పతనమైపోతున్నా తెలుసా? ఈ స్త్రీ విషయంలో, సిరి విషయంలో పడిపోతున్నారు. ఒక దైవజనుడు అన్నారు, కొంతమంది చాలా గొప్పగా సేవ చేశారు, గొప్ప తారాస్థాయికి వెళ్ళారు, చాలా ఉన్నత స్థాయికి వెళ్ళారు, కానీ ఇప్పుడు వాళ్ళు కనబడతలేదు. ఎందుకంటే కొంతమందిని స్త్రీ మింగేసింది, కొంతమందిని సిరి మింగేసింది అన్నారండి. సిరి అంటే డబ్బు, సంపద. నిజమే, ఈ లోకంలో చాలామంది పరిశుద్ధులు, నీతిమంతులు, గొప్పోళ్ళు, విశ్వాసులు, రాజులు, పరిశుద్ధులు, సేవకులు కూడా పడిపోవడానికి సాతానుగాడు ఉపయోగించే ఒక అస్త్రం ఏంటి తెలుసా? స్త్రీ. వీళ్ళు ఎప్పుడైతే ఈ స్త్రీలను చూసారో ఈ స్త్రీల వెంట వెళ్ళిపోయారంటండి. వాళ్ళు పిలిస్తే వారి దేవత బలుల కార్యక్రమానికి వెళ్ళిపోయి ఇంకా చెయ్యగోణ పాపాలు చేసేసి వారి దేవత బయలు పేరుతో వీళ్ళు కలిసిపోయారండి. మొక్కలు ప్రారంభించారు. దేవుడు కోపం రగులుకుంది. మోషే ప్రత్యక్ష గుడారం ఎదుట వాళ్ళని ఉరితీయించి చంపేయని ఇచ్చాడండి. అనేక మందిని చంపేస్తున్నా, చస్తున్నా, ఇప్పటికే ఇరవై నాలుగు వేల మంది చచ్చిపోయారండి.
అయినా ఏళ్ళలో అన్నీ అంటే ఒకడు వెళ్ళి ఎంతోమంది చచ్చిపోయి అందరూ ఏడుస్తుంటే, అందరూ బాధల్లో ఉంటే, ఎంత ఉగ్రత వచ్చి పడిపోతున్నా, ఎంత శాపం వచ్చి పడిపోతున్నా బుద్ధి లేనివాడు అండ్ ఒకడు వెళ్ళి ఆ మోయాబు స్త్రీలో ఒక దాన్ని, ఆ మిద్యాను స్త్రీలో ఒక దాన్ని తోడుకొచ్చాడంటే. ఆరో వచనంలో ఉంటుంది, ఒక మిద్యాను స్త్రీని తోడుకుని వచ్చాడంటే. ఏండి అంతమంది చచ్చిపోయి అందరూ గొళ్ళు గొళ్ళమని ఏడుస్తుంటే, ఇంతమంది చచ్చిపోతున్నారు ఏంట్రా, ఇలా తయారయ్యారేట్రా సమాజం అని మోషే బాధపడుతుంటే, అందరూ బాధపడుతుంటే, ఏండి ఎవడెలా పోతే నాకెందుకు, ఏమైపోతే నాకెందుకు, నాకు సుఖం ముఖ్యం, సంతోషం ముఖ్యమని వ్యభిచారపు మోహపు కామములో పడిపోయిన ఒక యవనస్తుడు, పేరు జిమ్రీ. ఏండి ఈ జిమ్రీ అనేవాడు కొబ్జీ అనేదాన్ని, ఏండి నేను కొజ్జా అనలేదండి, పేరు మారిపోయింది ఇక్కడ మళ్ళీని. ఆవిడ పేరు ఏమంటుందంటే పదిహేను వచ్చిన కొ కొజ్బీ కొజ్బీ ఏమ్మా ఇరవై ఐదో అధ్యాయం పదిహేను వచనంలో ఉంటుంది. ఆ స్త్రీ పేరు కొజ్బీ అనే దాన్ని తెచ్చుకుని అందరూ బాధల్లో ఆ గుడారం బయట, ప్రత్యక్ష గుడారం బయట ఏడుస్తూ ఉంటే ఈడంట ఆ పిల్లని తెచ్చుకుని తన గుడారంలోకి వెళ్ళి పాపం చేస్తూ ఉంటే, ఇదంతా చూస్తున్న ఒక యంగ్స్టార్, దేవుని మనస్సు కలిగినోడు, పరిశుద్ధంగా బ్రతుకుతున్నవాడు, చుట్టూ అంతమంది పాడైపోతున్నా, చుట్టూ అంతమంది చెడిపోతున్నా, అందరిలో రోషముగా బ్రతికితే పరిశుద్ధంగా బ్రతకాలి, బ్రతికితే నీతిగా బ్రతకాలి, బ్రతికితే దేవుడి కోసం బ్రతకనే మనస్సు, తాపత్రయం, ఆసక్తి కలిగిన ఫినేహాస్ అంట రోషముతో కోపముతో లేచి ఒక ఈటు తీసుకుని ఆ ఇద్దరిని ఒకే ఒక్క పోటు పొడిస్తే ఇద్దరు కడుపుల నుంచి బయటకు వచ్చేసింది, వాళ్ళు చచ్చిపోయారు. వెంటనే దేవుని ఉగ్రత తెగులు ఆగిపోయిందండి. అబ్బా ఏం రోషమండి! భక్తిలో రోషం ఉండాలండి, పరిశుద్ధతలో రోషం ఉండాలండి. ఏదేమైనా పరిశుద్ధంగా బ్రతకాలి, ఏదేమైనా దేవుడి కోసం బ్రతకాలి, ఏదేమైనా నీతిగా బ్రతకాలి, ఏదేమైనా ఒక్కరోజు బ్రతికినా గొప్పగా బ్రతకాలి, దేవుడి కోసం బ్రతకాలి, ప్రార్థన మానకూడదు, మందిరం మానకూడదు, దేవుని సేవ చేయాలి అనే రోషం అనే రోషం ఉండాలండి. ఇప్పటికైనా పోయే ప్రాణమండి, బ్రతికితే ఎలా బ్రతకాలండి. కానీ కొంతమంది రోషం ఎందులో వస్తుంది? అదే నన్ను అంత మాట అన్నాడా, నేను ప్రార్థన మానేస్తాను, నేను సంఘాన్ని మానేస్తాను, ఇదిగో నేను దేవుడిని విడిచిపెట్టేస్తాను, బైబిల్ చదవను, ప్రార్థన చదవను, ఏమండి అన్నం తిన్నాను, ఇటువంటి రోషాలండి. చిన్నోడికి రోషమే, పెద్దోడికి రోషమే. ఇంత ఉంటారు పిల్లలు, అమ్మేమన్నా కాడికి రోషం వచ్చేది, నన్ను అంత మాట అన్నావు, నేను అన్నం తిన్నట్టాడు. ఎల్కేజీ వాడు కూడా, నాలుగో తరగతి ఐదో తరగతి వాడు కూడా, అవునా? నువ్వు అంత మాట అన్నా నేను బట్టలు వేసుకోను, నేను అంత మాట అన్నా నేను తిన్నాను, అంత మాట అన్నా నేను వెళ్ళను. ఏండి భర్త ఏమంటే భార్యకు రోషం, భార్య ఏమంటే భర్తకు రోషం, అందరికీ రోషమే. ఏంటి పనికి మాలిన విషయంలో ఉన్న రోషం దేవుని విషయంలో ఉండాలండి. ఈ తెగులుకి కారణమవుతుంటే ఇంకా ఈ పనికి మాలిన పని చేయాలని రోషం పోని ఒక్క పోటు పడితే ఇద్దరు చచ్చిపోరంటే వెంటనే తెగులు ఆపేశాడండి దేవుడు.
అంతేకా దేవుడు అంటాడో, ఇదిగో మోషే, ఆ ఫినేహాసును చూడవయ్యా, ఎంత ముచ్చటేస్తుందో. నేను ఏదైతే వారవలేకపోతున్నానో, నేను ఏదైతే సహించలేకపోతున్నానో, ఏ పాపాన్ని నేను భరించలేకపోతున్నానో, ఓర్చుకోలేకపోతున్నానో, సహించలేకపోతున్నానో, అదే మనసు ఫినేహాసుకుందయ్యా. నేను వారవలేని దాన్ని అతడు వారవలేకపోయాడు. అతను పిలిపించు, అతనితో ఒక నిబంధన చేయాలి నేను, అతను తరతరాలతో ఒక నిబంధన చేయాలి, అతన్ని దీవించాలి. అతని ఆసక్తి, అతని భక్తి, అతని పరిశుద్ధత నా మనసును ఎంతో ఆకర్షించేసింది. అతను దీవించాలని చెప్పి దేవుడు ఫినేహాసుని పిలిపించాడండి. చూడండి, అతని ఎంత గొప్పగా ఉంటాయి మాటలు. పదకొండవ వచనం నేను చదువుతున్నాను. వారి మధ్య నేను వారవలేని దాన్ని తాను వారవలేకపోవుట వలన. అబ్బా, దేవుడికి ఏమి నచ్చలేదో ఫినేహాస్కి అది నచ్చలేదు. ఫినేహాసు మనసు ఏంటంటేనండి, దేవుడికి ఏది ఇష్టమో అదే అతనికి ఇష్టం, దేవుడి చిత్తం ఏంటో అదే అతని చిత్తం, దేవుడికి ఏది నచ్చదో అదే అతను నచ్చుతుందంట. మరి నీకు దేవుడికి నచ్చలేని నీకు నచ్చుతాయి, సైతాన్ని నచ్చని నీకు నచ్చుతాయి. సైతాన్ని గారి టేస్ట్లు నీ టేస్ట్లు ఒకటేనేమో చూసుకో. నువ్వు దేవుని బిడ్డవా, సైతాన్ని బిడ్డవా? మన ఇష్టాయిష్టాలు, మన టేస్ట్లు, మన అభిరుచులు, మన మనసు, దేవుడి మనసు ఒకే రకంగా ఉందా లేదా? నువ్వు క్రీస్తు బిడ్డవైతే దేవుని మనసు కలిగి ఉండాలి. దేవునికి ఇష్టాయిష్టం ఎలాగ ఉంటాయి నీ అలాగే ఉండాలి. ఫినేహాసు ఎంత ఉప్పొంగిపోతుంది బాబు చదువుతుంటేనే, ఎంత రోషం, పరిశుద్ధత. దేవుడు ఏమైతే వారవలేకపోతున్నాడో, సహించలేకపోతున్నాడో అదే పాపను సహించలేకపోయాడండి ఫినేహాసు. దైవిక రోషం ఉండాలండి. బ్రతికితే దేవుడి కోసం బ్రతకాలి, బ్రతికితే పరిశుద్ధంగా బ్రతకాలి, ఇలా బ్రతకాలి. ఒక్కరోజు బ్రతికిన సరే ఇటువంటి బ్రతుకు చచ్చిపోయినా పర్లేదు దేవుడి కోసమనే ఒక రోషం, దైవిక రోషం కలిగిన వాడండి. అబ్బా, ఉందా నీకు ఈ రోషం? దేవుడు చెప్పాలి, ఇదిగో దేవదూతలారా, ఇదిగో భక్తులారా, చూడండి చూడండి, ఫలానా వ్యక్తి నా మనస్సు కలిగి ఉన్నారండి. అలా నాకు ఏది ఇష్టమో వాళ్ళకి అదే ఇష్టం, నాకు ఏది నచ్చదో వాళ్ళకి అది నచ్చదు, నాకు నచ్చంది వాళ్ళ ఇంట్లో ఏది ఉండదు, నాకు నచ్చంది వారి బ్రతుకులు ఏది ఉండదు, నాకు నచ్చంది వాళ్ళు ఏది చేయరు, నాకు నచ్చినట్టే వారు శుభకార్యాలు, నాకు నచ్చినట్టే ఇల్లు, నాకు నచ్చినట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి అని దేవుడు చెప్పగలడా? నాకు నచ్చిన వ్యక్తి ఈ బిడ్డని చెప్పగలడా నీ గురించి? ఫినేహాసు కోసం చెప్పాడండి. అందుకే పన్నెండవ వచనం అంటాడు, కాబట్టి నీవు అతనితో ఇట్లను, అతనితో నేను ఒక సమాధాన నిబంధన చేయుచున్నాను. అబ్బా అబ్బా అబ్బా. ఫినేహాసు అడిగితే ఏమన్నదండి ఆశీర్వాదం? అతని ప్రవర్తన బట్టి, అతని క్యారెక్టర్ని బట్టి, అతని మనసును బట్టి, అతని భక్తిని బట్టి వచ్చిందండి. బా, మనం పరిశుద్ధంగా, నీతిగా, భక్తిగా బ్రతికితే మనకు రావాల్సిన ఆశీర్వాదాలు దేవుడే ఇచ్చేస్తాడు. తర్వాత మాట చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది. అతని సంతానమునకును ఏండి పదమూడవ వచనం, అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకు కలిగి ఉండును. ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తము చేసిన అబ్బబ్బబ్బ ఫినేహాసు చేసిన ఏండి ఆ గొప్ప పని వల్ల, మంచి పని వల్ల ఏండి తెగులాగిపోయింది, ఉగ్రతాగిపోయింది. ఇశ్రాయేల్ అందరి కోసం ప్రాయశ్చిత్తం చేయడంట.
ఒక్కడు లక్షల మందిని రక్షించాడండి. ఒక్కడు లక్షల మంది ప్రాణాలు కాపాడగలిగాడు తను చేసిన పని వల్ల. నువ్వు ఎంతమందిని రక్షించావు? కనీసం నీ ఇంటి వారిని నువ్వు రక్షించుకుంటున్నావా? దేవుడి విషయమందు అతనుకున్న ఆసక్తి, పరిశుద్ధతలో అతనుకున్న రోషం, దేవుని మనస్సు నీకుందా? ఫినేహాసులాగా బ్రతకగలుగుతున్నావా? ఫీనేహసు అనే మాటకే సంరక్షించేవాడని అర్థం. ఇశ్రాయేలు ఇశ్రాయేలు జాతినే రక్షించాడండి. అందరి మీద పన్న పాపానికి ప్రాయశ్చిత్తం చేశాడు, తెగులాగిపోయింది. నువ్వు చేసే ప్రార్థనలు నీ తరతరాలకు ఆశీర్వాదం అవ్వాలి. నీ బ్రతుకు తరతరాలకు ఆశీర్వాదం అవ్వాలి. నువ్వు చేసే పాపిష్టి పనుల వల్ల, వ్యభిచారం, జారత్వం, దొంగతనం, అబద్ధం, మోసం, ఆ తాగుడు, ఆ తిరుగుడు వల్ల నీ తరతరాలకి శాపం రాకూడదు. ఈ మానుకో, విడిచిపెట్టు. అవి ఎప్పుడైతే ఆగుతాయో అప్పుడే ఉగ్రత ఆగుతుంది, అప్పుడే శాపం ఆగుతుంది, అప్పుడే దీవెన వస్తుంది నీకు. బిడ్లరా, ఫినేహాసులాగా నీ ఇంటి వారిని రక్షించుకో, నీ సమాజం కోసం బ్రతుకు, దేవుడి కోసం బ్రతుకు. నువ్వు చేసిన పని వల్ల అనేక మంది బ్రతుకులు రక్షించబడాలి. ఎంత గొప్ప దైవిక రోషం అండి. క్రైస్తవుడు అంటేనే రోషం గల భక్తి చేయాలండి. రాజీ పడిపోతున్నారు ఈరోజు చాలామంది. ఆ అందరితో పాటు మనమే, లోకంతో పాటు మనమే అని చెప్పి దేవుడి పనులు అంటే దేవుడి పండగలు చేస్తున్నారు, దెయ్యాల పండగలు చేస్తున్నారు, క్రిస్మస్లు చేసేస్తున్నారు, సంక్రాంతి చేసేస్తున్నారు, ఈస్టర్ చేసేస్తున్నారు, దీపావళి చేసేస్తున్నారు, ఏమండి ప్రార్థన చేసేస్తున్నారు, ముహూర్తాలు చూపించేస్తున్నారు, పాస్టర్ గారు వస్తున్నారు, పంతులు గారి చేత ముహూర్తం పెట్టించేస్తున్నారు. లోకాచారాలు మానడం లేదు, లోక మర్యాదలు మానడం లేదు. ఇంటి ముందు గుమ్మడికాయ మానరు, చెప్పు మానరు, రేకు ముక్కలు మానరు, యంత్రాలు మానరు, కుక్క బొమ్మలు, కోతు బొమ్మలు, ఇవే మనం రక్షించేది. రోషం ఉండాలండి. మన దిశ దశ మార్చేవాడు యేసయ్య అని చెప్పు, వాస్తు కాదు, క్రీస్తు. నీ దిశ దశ, నీ చరిత్ర, నీ బ్రతుకును మార్చేది వాస్తు అని ఎవరు చెప్పారు? వాస్తు కాదు, క్రీస్తు. జాతకాలు కాదా? అది ఎవరెవరో జాతకాలు చెప్పారు. ఇండియా వరల్డ్ కప్ గెలుస్తుంది అంటే ఆవిడెవరో బీచ్లో బట్టలు లేకుండా తిరిగేస్తానని ఆవిడ చెప్పింది. ఆవిడ ఎప్పుడు బట్టలు లేకుండా తిరుగుతాను, కొంతమంది పనికి మాలిన బీచ్లో తిరుగుతున్నారంట. దేవుడు చూశాడు, దరిద్రం ఓ ఓడిపోయింది ఇండియా, ఆవిడ బట్టలు లేకుండా తిరిగే పని లేకుండా చేయడు, మంచి పని చేయడు దేవుడు. లేకపోతే ఆవిడ ఇప్పుడు ఇండియన్ ఎక్కితే ఆవిడ మొత్తం బట్టలు లేకుండా తిరిగితే ఎంత దరిద్రం అది, ఎంతమంది బతుకులు పాడైపోతాయి. చాలామంది చెప్పారంట జాతకాలు, జ్యోతిష్కాలు చెప్పారంట ఇండియా గెలుస్తుంది అని చెప్తే జ్యోతిష్కాలు పిచ్చున్న వాళ్ళు పొలాలు పొలాలు బెట్టింగ్లు పెట్టారు, కార్లు బెట్టింగ్లు పెట్టారు, బైకులు బెట్టింగ్లు పెట్టారు, గోల్డ్ బెట్టింగ్లు పెట్టారు, డబ్బు లక్షల లక్షల కోట్లు కోట్లు బెట్టింగ్లు పెట్టారండి. కొంతమంది ఉన్న ఇల్లు కూడా బెట్టింగ్లు పెట్టారు. తీరా ఇండియా ఓడిపోయింది. ఈ బెట్టింగ్లో పొలాలు, బంగారం, ఆస్తులు ఎన్నో కోల్పోయారు.
ఎవడో చెప్పాడు జ్యోతిష్ ఇండియా గెలుస్తుంది, పలానా నక్షత్రంలో ఆడుతున్నారు, పలానా టయానికి ఆడుతున్నారు, ఈ టైము ఈ గడియ భారతదేశం కలిసి వస్తుంది, టైము అందరికీ ఒకటేరా బాబు. నేను చెప్తే అర్థమైందా? మన చరిత్ర, మన దిశ దశ మార్చేది వాస్తులు కాదు, క్రీస్తు. కోతుబొమ్మలు కాదు, గుమ్మడికాయలు కాదు, చెప్పులు కాదు, రేకు మొక్కలు కాదు, యేసు ప్రభు నమ్మకం. రక్షించేవాడు ఆయనే, లోక రక్షకుడు యేసు ప్రభు, స్వస్థపరిచేవాడు యేసు ప్రభు, బాగు చేసేవాడు యేసు ప్రభు, దీవించేవాడు యేసు ప్రభు, హెచ్చించేవాడు యేసు ప్రభు, రేపొద్దున పరలోక రాజ్యము చేర్చేవాడు యేసు ప్రభు. ఈ లోకములో యాని నువ్వు అనుకున్నవి ఏవి కూడా నీ బ్రతుకును మార్చలే. ఈరోజే ఈరోజే ఈ వాక్యం వెంటనే నీవు నీ పాపాన్ని విడిచిపెట్టగలిగితే, ఆ దరిద్రపు అలవాట్లు ఆగిపోతే శాపం ఆగుతుంది, ఉగ్రత ఆగుతుంది, నీకు నీ బిడ్డలకు జీవితం బాగుంటుందండి. ఎప్పుడైతే ఆ పాపం చేస్తున్న వాళ్ళు ఫీనేహసు ఒక్క పోటుతో పొడి చేశాడో ఉగ్రత ఆగిపోయింది, తెగులు ఆగిపోయింది. అప్పటికి ఇరవై నాలుగు వేల మంది చచ్చిపోయారంటే అండి. ఫీనేహసు పని చేయకపోతే ఇంకెన్ని లక్షల మంది చచ్చిపోయి ఉండేవారు. ఏ రోషమండి. ఒక యంగ్స్టర్ అండి, సాధారణంగా ఆ వయసు ఏమంటారు, ఏ అందరూ చేస్తున్నారు నేనే చేస్తాను, అందరూ వెళ్తున్నారు నేను వెళ్తాను వెళ్తారు. కానీ అందరూ చెడిపోతున్నా, అందరూ అండి ఆ మిద్యాను స్త్రీలు, ఆ మోయాబి స్త్రీలతో ఏండి ఇదిగో సరసాలాడుతూ ఉంటే, పాపం చేస్తుంటే, వ్యభిచారం చేస్తుంటే, అటువంటి వ్యభిచారుల మధ్య కూడా, కామంగా వ్యక్తుల మధ్య కూడా, దుర్మార్గుల మధ్య కూడా నీతిగా, భక్తిగా, రోషంగా, పరిశుద్ధంగా బ్రతికి దేవుడు మనస్సు గెలిచాడు. దేవుడు మనస్సు కలిగి ఉన్నాడండి. దేవుడు అంటే ఎంత ఆసక్తో. అతను చేసిన పని వల్ల ఇశ్రాయేలు అందరి మీద ఉన్న పాపం పోయి ప్రాయశ్చిత్తం కలిగింది. అతను చేసిన పని వల్ల తన తరతరాలకి ఆశీర్వాదం వచ్చింది. అతను చేసిన పని వల్ల దేవుడు దీవించాడు. అయ్యో బాబోయ్, అతని గురించి పరిశుద్ధ గ్రంథంలో గొప్పగా రాయించి. ఇటువంటి రోషం కలిగిన భక్తి చేయాలి మనం. మన చుట్టూ పాడైపోతున్న ఉండొచ్చు, మన చుట్టూ ప్రపంచంలో చెడిపోతున్న వారు ఉండొచ్చు, దుర్మార్గులు ఉండొచ్చు, దుష్టులు ఉండొచ్చు, వ్యభిచారులు ఉండొచ్చు, దొంగలు ఉండొచ్చు, నువ్వు పనిచేసే కాడ లంచగొండలు ఉండొచ్చు, దొంగలు ఉండొచ్చు, నువ్వు పనిచేసే ఆఫీసు చెడ్డవాళ్ళు ఉండొచ్చు. అయినా ఆ చెడ్డవాళ్ళ మధ్య కూడా లంచము తీసుకోకుండా బ్రతకాలి. నువ్వు పనిచేసే కాడ ఏంటి అనేక మంది దొంగలు ఉండొచ్చు, వస్తువు దొంగతనం చేయొచ్చు, వారి మధ్య కూడా నువ్వు దొంగతనం చేయకుండా బ్రతకాలి. నీ చుట్టూ ఉన్నవాళ్ళు మోసగాళ్ళు, వేషగాళ్ళు, వ్యభిచారులు ఏంటి ఉండొచ్చు, అయినా వారి మధ్య కూడా నువ్వు నీతిగా బ్రతికే ఫినేహాసులాగా ఉండగలవా? తన తోటి యవనస్తులు మోయాబి స్త్రీలతో, మిద్యాను స్త్రీలతో ఏంటి వెళ్ళిపోతుంటే ఏమాత్రము చెదరలేదండి హృదయం. గుండెలో కొంచెము కూడా ఏంటి ఆ స్త్రీ వైపు ఆ ఏంటి ఆకర్షించబడలేదు. తన కన్నును కాపాడుకున్నాడు, తన మనసును కాపాడుకున్నాడు, తన హృదయాన్ని కాపాడుకున్నాడండి. మోయాబు స్త్రీ అంటే మాటలు కాదండి, వాళ్ళు వ్యభిచారులు. వాళ్ళు ఎప్పుడైనా చెప్తాను మోయాబుల గురించి ఒకసారి. వాళ్ళ కనుసైగలు చిలకరించి ఆకర్షించగలరంట, వారు నడక కూడా ఆకర్షించేవారు ఉంటుందంట, వారు కట్టు బట్టులో కూడా ఆకర్షించేవారంటండి వాళ్ళు. అటువంటి వాళ్ళు ఆకర్షిస్తుంటే ఈ పక్కోడు ఆ పక్కోడు పడిపోతున్నాడు, జారిపోతున్నాడు, చెడిపోతున్నాడు, పడిపోతున్నారు. కానీ వాళ్ళ మధ్య ఒక యంగ్స్టార్ పరిశుద్ధంగా బ్రతికాడండి. అబ్బా, నీతిగా బ్రతకండి. ఇలా ఉండాలి మన బ్రతుకు, మన బిడ్డలు బ్రతకండి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ బ్రతుకులో, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఫీనేహసు పేరు పరిశుద్ధ గ్రంథంలో రాయించినట్టు మనం అలా బ్రతికితే మన పేరు జీవ గ్రంథంలో రాస్తాడు, జ్ఞాపకార్థ గ్రంథంలో రాస్తాడు. దూతల ఎదుట చెప్తాడు, ఇదిగో మోషేకు చెప్పినట్టు, ఇదిగో చూసావా ఫీనేహసు, అబ్బా నేను వారవలేదు, అతను వారవలేకపోయాడయ్యా. దేవుని యందు అతను ఆసక్తి చూడని చెప్పినట్లు నీకోసం నా కోసం దేవుడు తన దూతలు చెప్పాలి, పలానా డాక్టర్ బాబు, పలానా స్త్రీ, పలానా పలానా పురుషుడు, పలానా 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 ఎక్స్ వై జెడ్ చూడు ఎలాగుందో, ఎలా బ్రతుకుతుందో. ఒక యోసేపు ఎలా బ్రతికాడు కదా, ఆ స్త్రీ మాట మాటకి మాట మాటకి పోతీఫరు భార్య రా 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 పాపం చేస్తాం పాపం చేద్దాం అంటే ఎంత ఆకర్షించిన ఆ యవ్వన కలటువంటి యంగ్స్టార్ జోసెఫ్ ఒప్పుకోలేదంటే, నేను దేవుడికి భయపడేవాడిని, ఇది నీకు తగదు నాకు తగదు, ఇది దుష్కార్యం. అబ్బా. కానీ ఈరోజు యంగ్స్టర్స్ ఎలాగున్నారు? పాపానికి అవకాశాలు రాకపోయినా అవకాశాలు ఎత్తుక్కుంటూ వెళ్ళిపోతున్నారు వీళ్ళే. కానీ పాపం చేసే అవకాశం వచ్చినా నిలబడగలవా? పరిశుద్ధంగా ఉండగలవా? ఏండి పరిశుద్ధంగా ఉండడం ఏంటి సార్? పాపం చేసే అవకాశం లేనప్పుడు పరిశుద్ధంగా ఉండడం కాదు. పాపం చేసే అవకాశాలు వచ్చి పడుతున్నా కూడా నీతిగా బ్రతికితే అది పరిశుద్ధత. కొంతమంది పరిశుద్ధంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఏ పాపం చేయడానికి అవకాశాలు లేవు కాబట్టి పరిశుద్ధంగా ఉన్నారు. కొంతమందికి అవకాశం వస్తే పాపంలో పడిపోతారు. అలా కాదు, పాపం చేసే అవకాశం లేకపోయినా, పాపం చేసే అవకాశాలు ఉన్నా, పాప నిన్ను తరుముతున్నా, నిన్ను ఆకర్షిస్తున్నా నిలబడితే అది పరిశుద్ధత. అటువంటి క్యారెక్టర్ ఫినేహాస్, అటువంటి క్యారెక్టర్ యోసేపు. అబ్బా, మనం ఎందుకు ఉండలేకపోతున్నాం ఇలాగా? మన దేవుడు పరిశుద్ధుడు. దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండండి. దేవుడు కోరుకున్నది అదే. నీ ఆశీర్వాదానికి మూలమైన చేసా పరిశుద్ధతే. దేవుడు నిన్ను బలంగా వాడుకోవాలంటే నువ్వు కలిగి ఉండే పరిశుద్ధతే. దేవుడు నిన్ను హెచ్చించాలంటే నువ్వు కలిగి ఉండే పరిశుద్ధతే. దేవుడు నిన్ను దీవించాలన్నా, హెచ్చించాలన్నా, వాడుకోవాలన్నా, గొప్ప చేయాలన్నా, విజయం ఇవ్వాలన్నా నీకు ఉండవలసింది పరిశుద్ధత. నువ్వు దేవుణ్ణి చూడాలన్నా, రేపొద్దున పరలోకం వెళ్ళాలన్నా నీకు ఉండవలసింది పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడడని చెప్పేశాడు దేవుడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, దేవుడిని చూస్తానని చెప్పాడు. యథార్థవంతులైన ముఖ దర్శనం చేస్తాను. కాబట్టి నీ ఆశీర్వాదం నువ్వే పోగొట్టుకుంటున్నావేమో నీ పాపము చేత. ఎన్ని ఆకర్షించినా, ఎంతమంది ఆకర్షించినా, ఇదిగో నీవు నీ ఇంటి వారికి, నీ సంఘానికి, నీ సమాజానికి ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి. నిన్ను బట్టి అనేక మంది రక్షించబడాలి. ఫినేహాసును బట్టి అండ్ ఇశ్రాయేలు ప్రజలైనటువంటి పాపం ప్రాయశ్చిత్తం జరిగింది. మన వల్ల ఎవరికైనా మేలు జరిగిందా?
మన బ్రతుకును చూసి అబ్బా ఏ బిడ్డరా, ఈ కాలంలో కూడా ఎంత నీతిగా బ్రతుకుతుంది, ఈ కాలంలో కూడా ఎంత గొప్పగా బ్రతుకుతున్నాడు. మాటల్లో పరిశుద్ధత, చూపుల్లో పరిశుద్ధత, ప్రవర్తనలో పరిశుద్ధత, అన్ని ప్రవర్తన చూసి ఇప్పుడు రే ఆ బిడ్డను చూసి నేర్చుకోరా, అన్ని ఎవరికైనా రోల్ మోడల్గా ఉన్నావా? ఒరే నువ్వు ఎవరితో తిరిగినా పర్లేదు కానీ ఆడితో మాత్రం తిరకరా, నువ్వు ఇది ఎవరితో అన్నా తిరిగినా పర్లేదు కానీ దాంతో మాత్రం తిరక్కరా అనటం ఉందా నీ ప్రవర్తన? ఎలాగుండాలి మన ప్రవర్తన? అనేక మందికి మంచిగా బ్రతకడంలో మాదిరిగా ఉండాలి. చెప్పాలి కొంతమంది, ఆ బిడ్డ లాంటి బిడ్డ నాకుంటే ఎంత బాగుండునో అనేలాగా ఉండాలి నీ బ్రతుకు. అంతేకాని పలానా బిడ్డలాగా మాత్రం ఉండకూడదు, పలానాలాగా మాత్రం బ్రతకూడదు అని చెప్పకూడదు. ఆడంత దుర్మార్గంగా ఉండకూడదు, దీనంత దుర్మార్గంగా ఉండకూడదు, అయ్యి బాబోయ్ అనకూడదు. వెళ్తే ఆ పిల్లడితో వెళ్ళు, వెళ్తే ఆ అమ్మాయితో వెళ్ళు, వాళ్ళతో వెళ్తే మంచిగా ఉంటారు, వాళ్ళతో వెళ్తే పరిశుద్ధంగా ఉంటారు, అయితే ఓకే, వాళ్ళతో అయితే ఓకే అని చెప్పేలాగా మన ప్రవర్తన ఉండాలి. మన ప్రవర్తనే ఒక బోధ అవుతుందండి. బెస్ట్ టీచింగ్ చేసా, బెస్ట్ ప్రీచింగ్ చేసా, మాటలు చెప్పడం కాదు, మన బ్రతుకు. మన బ్రతుకు బాగుంటే ఆ బ్రతుకే ఈ ప్రపంచానికి ఒక బోధ, ఒక మాదిరి. ఎన్నో మంచి మాటలు చెప్పి మన ప్రవర్తన బాగోకపోతే అసహ్యం. ఈరోజు ఫీనేహసు రోషము కలిగిన వాడండి, దైవిక రోషం కలిగిన వాడు, పరిశుద్ధత కలిగిన వాడు, దేవుని యందు ఆసక్తి కలిగిన వాడు, ఇశ్రాయేలు ప్రజలకి ప్రాయశ్చిత్తం చేసిన వాడు, తన తరతరాలకి దీవెన తెచ్చినవాడు, నిబంధన తెచ్చినవాడు, దేవుడు మెచ్చుకోకుండా ఉండలేకపోయినటువంటి గొప్ప బ్రతుకు బ్రతికినవాడు. మరి మనం కూడా అలా బ్రతుకుదామా? ఒక ఫినేహాసులాగా, ఒక యోసేపులాగా బ్రతుకుదామా? దేవుడు మనం చూసి ముచ్చట పడిపోయి, సంతోషపడిపోయి దిగువచ్చేసి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, నీ తరతరాల్ని దీవించేలాగా బ్రతుకుదామా? అట్టి కృప దేవాతి దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఎంత గొప్ప క్యారెక్టర్ అయ్యా ఫీనేహసు, ఎంత గొప్ప యంగ్స్టర్ అయ్యా. ఈరోజు ఫినేహాసులు నాయన ప్రతి సంఘంలో లేవాలి నాయన, ప్రతి కుటుంబంలో లేవాలి నాయన. నాయన పడిపోయిన వారిని సైతం లేపండి నాయన. ఈ ఫీనేహసు క్యారెక్టర్ ద్వారా అనేక మందికి మండించండి, రోషం తెప్పించండి. మేము మా బిడ్డలు ఫినేహాసులాగా బ్రతకాలని మనసు ప్రతి ఒక్కరు దయచేయండి. ఫీనేహసు నువ్వు వారవలేని దాన్ని వారవలేకపోయాడు, నువ్వు సహించ సహించలేకపోయాడు. నీ మనసు కలిగి ఉన్నాడు, దైవిక రోషం కలిగి ఉన్నాడు, నీ పట్ల ఆసక్తి ఉన్నాడు. అటువంటి హృదయం, అటువంటి ఆత్మ నడిపింపు మనసు మాకు దయచేసి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని, మా సేవల్ని దీవించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఎత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయమని, మంచి బోధకుడైన త్వరగా రానైనా యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. వందనాలు.